హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన వీడియోలో చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా చేసుకునే బూరెల రెసిపీ అయితే చూపించబోతున్నాను అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా ఈజీగా చేసేయచ్చు. మరి ఈ బూరెల రెసిపీని మీరు కూడా చేసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అర్థమవుతుందన్నమాట. ముందుగా ఈ బూరెలను ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి పిండిని మిక్స్ చేసుకోవడం కోసం. ఇది ఇక్కడ నేను బాలామృతం పిండి వాడుతున్నాను, అంగన్వాడీ సెంటర్స్లో ఇస్తారు కదా, ఆ బాలామృతం వాడుతున్నాను. ఇది లేని వారు ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియో లాస్ట్లో చెప్తాను అనమాట. ఈ విధంగా బాలామృతం పిండిని కొంచెం బౌల్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం వన్ అండ్ హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి కూడా వేసుకోవాలన్నమాట. ఈ ప్లేస్లో మీరు మైదా అయినా వేసుకోవచ్చు. దీన్ని మొత్తాన్ని ఈ విధంగా చేత్తో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలిపామంటే అందులో ఉన్న చక్కెర కూడా మనకి కరిగిపోతుంది అనమాట చక్కగా. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ నీట్ చేసామంటే చక్కెర తొందరగా కరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా మొత్తం కలుపుకొని దీనికి మూత పెట్టుకొని ఖచ్చితంగా ఒక రెండు నుంచి మూడు గంటలు మనకు నానబెట్టుకోవాలన్నమాట. లేదంటే మనకి చక్కగా పొంగదు. ఇలా మొత్తం నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు నుంచి మూడు గంటలు నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి పిండి అనేది కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. ఇక్కడ నేను కలుపుతుంటే మీకు అర్థమైపోతుంటుంది. ఇలా కొంచెం గట్టిగా అయింది కాబట్టి బూరెలు చేసుకోవడం కుదరదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ముందుగా మనం ఏ కన్సిస్టెన్సీతో అయితే కలుపుకున్నామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మనం చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ నీట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకొని అందు దాని మీద ఇప్పుడు ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా మన చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు పిండి ముద్దను కొంచెం తీసుకొని దీన్ని కవర్ పైన పెట్టి మనం నీట్గా బూరెలాగా చేత్తో ఒత్తుకున్నామంటే మనకి చక్కగా బూరు షేప్ అనేది వస్తుందన్నమాట.
ఈ బూరెని మనం మరీ మందంగా కాకుండా అలా అని మరీ పల్చగా ఒత్తుకోకుండా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఒత్తుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా పొంగుతుంది. మరీ మందంగా ఒత్తుకుంటే లోపల పిండి పిండి ఉంటుంది, మరీ పల్చగా ఒత్తుకుంటే బూరె అనేది పొంగదన్నమాట. ఈ విధంగా నీట్గా ఒత్తుకోవాలి. ఇలా మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటేనే కొంచెం అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఈ కవర్ని ఇలా పైకి ఫ్లిప్ చేసి ఇలా తీసామంటే వెంటనే బూరె అనేది నీట్గా చక్కగా ఇలా మన చేతిలోకి వస్తుంది. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్ ఆయిల్లో బూరెల్ని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇలా బూరెలు వేసిన వెంటనే పొంగవు, ఎందుకంటే మనకి ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. మనం ఇలా గరిటెతోటి కొంచెం ఒత్తినట్టు ప్రెస్ చేసి అలాగే పైనుంచి ఇలా ఆయిల్ వేసామంటే మనకి చక్కగా పొంగుతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, గారెని ఈ విధంగా మనం పైకి ఆయిల్ వేస్తూ ఉన్నామంటే చక్కగా పొంగుతుంది అనమాట. ఇలా పొంగితే మనకి లోపల పిండి అనేది లేకుండా బాగా వస్తాయి బూరెలు. ఇలా రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మనకి బయటికి తీసిన తర్వాత ఇంకా రంగు అనేది మారుతుందన్నమాట. ఈ విధంగా ఆయిల్ మొత్తం తీసేసి ఇలా మనం పక్కకు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. మళ్ళీ సేమ్ ఇలాగే మిగిలిన బూరెలను కూడా మనము చేసేసుకోవాలి. ఇలాగే సేమ్ మళ్ళీ కవర్ పైన ఆయిల్ వేసి మన చేతికి ఆయిల్ పూసుకొని మళ్ళీ ఇలా పిండిని తీసుకొని నీట్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను సెకండ్ టైం బూరె చూపిస్తున్నాను కదా, నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మర్చిపోకుండా ఇక్కడ చూసుకొని చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. నేను ఇంకో మెథడ్ ఉంది అని చెప్పాను కదా, అదేంటి అంటే చాలామంది దగ్గర బాలామృతం పిండి ఉండదు కాబట్టి దాని బదులు మీరు సజ్జలు ఉంటాయి కదా, సజ్జ పిండి మరపించుకొని మెత్తగా పిండి చేసుకొని అందులోకి బెల్లం వేసుకోవాలన్నమాట. ఒక కప్పు సజ్జ పిండికి హాఫ్ కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ బెల్లం వేసుకొని నీట్గా మొత్తం కరిగించుకొని సేమ్ ఇలాగే నీళ్లు పోసుకొని పిండి ముద్దలాగా కలుపుకొని ఒక టూ త్రీ అవర్స్ పక్కన పెట్టుకున్నామంటే సజ్జ పిండితో కూడా బూరెలు చక్కగా వస్తాయి. సేమ్ టేస్ట్ ఇలాగే ఉంటుందన్నమాట. కాకపోతే అందులో కూడా కొంచెం గోధుమ పిండి వేయాలన్నమాట. చేసేటప్పుడు ఎందులో అయినా కొంచెం గోధుమ పిండి వేసామంటే మనకి చక్కగా బూరెలు అనేవి పొంగుతాయన్నమాట. ఆ విధంగా సజ్జ పిండితో కూడా బూరెలు ఈజీగా చేసేసుకోవచ్చు. దాన్ని సజ్జ బూరెలు అని కూడా అంటారు. సేమ్ ఇదే టేస్ట్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, మన బూరెల రెసిపీ అయితే రెడీ. చల్లారిన తర్వాత ఇంకా దింపేసుకొని తినడమే. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.